ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు గడిచిన 5 సంవత్సరాలు జగన్ గారి పాలన?
చేశాడు కానీ అంత కొంత చేశాడు కానీ అంతగా అనిపించదు నాకైతే.
మీకు నచ్చిన అంశాలేంది, నచ్చని అంశాలేంది చెప్పండి.
నచ్చిన అంశాలంటే ఇప్పుడు స్కూల్ డెవలప్మెంట్ బాగుంది. నెక్స్ట్ ఇప్పుడు పెన్షన్ వాలంటీర్ ఉంది కదా, అదే ఇంటింటికి వచ్చి పెన్షన్ ఇవ్వడం అది బాగుంది. అది అలా కొన్ని నచ్చి కొన్ని అంటేమో చేసి చేయనట్టు వాగ్దానాలు వేసుకుని చేయడం ఉంది.
నచ్చనివి?
నచ్చడం అంటే అదే కొన్ని ఇస్తాను కానీ క్లారిటీ లేవన్నమాట. కొన్ని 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 బాగానే ఉన్నాయి.
అంటే అప్పుడు చంద్రబాబు హయాంలో, ఇప్పుడు జగన్ హయాంలో.
లేదన్న అందరూ అంతే. అతను అప్పుడులో అతను అంటే ఇప్పుడు ఇతను అలాగే అంటే ఎవరు దాన్ని
సరే, మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ వస్తే బాగుంటది అనేసి మీ ఉద్దేశం?
బాగుంటుంది అంటే ఇప్పుడు మొత్తం కూటమి అయిపోయింది. నెక్స్ట్ జగన్ ఒకడు కదా చూడాలి.
మీకు జగన్ గారి పాలన ఎట్లా అనిపించింది?
పర్లేదు. ఏమంటే రైతు భరోసా వేస్తున్నాడు ఇంటికి. మనం ఇప్పుడు చదువుకోవడానికి విద్యాదీవెన వేస్తున్నారు. కావున విద్యాదీవెన వల్ల చదువుకోవడం అవుతుంది కాబట్టి అందుకే పర్లేదు,
ఈ పథకాలు ప్రజలకు ఉపయోగపరంగానే ఉన్నాయంటారా?
ఉపయోగపరంగా ఉన్నాయి,
ఈ పథకాలు ఓన్లీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకే వస్తున్నాయా, అన్ని పార్టీ వాళ్ళకి వస్తున్నాయా?
అందరికీ వస్తున్నాయి. పార్టీ ఫీలింగ్ అవి లేవు,
కానీ Telugu Desam party and Janasena party ఇప్పుడు కలిసి పోటీ చేస్తున్నారు కదా, దానివల్ల ఏమన్నా వైఎస్ఆర్సీపీకి నష్టం జరిగే అవకాశం ఉందా?
ఏం లేదు.
వచ్చే ఎలక్షన్స్ లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనేసి మీ ఉద్దేశం?
వైఎస్ఆర్ వచ్చినా పర్లేదు, ఏది వచ్చినా పర్లేదు మనకి.
ఈసారి గెలుస్తాడంటావా చంద్రబాబు నాయుడు?
చంద్రబాబు జగన్ కోట్లు వేస్తాం మేము.
అంటే ఈసారి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, బీజేపీ కలిసి పోటీ చేస్తారు కదా, మరి గెలిచే అవకాశం ఉందంటావా లేదు?
ఏం లేదు, మా అయితే జగన్.
జగన్ ఎందుకు నచ్చడానికి గల కారణం ఏంది జగన్?
ఏది మాకు కాలనీ ఇల్లు ఇచ్చారు, మా వాళ్ళు 18,700 పడ్డది, ఆసరా పడ్డది, ఇవన్నీ మాకు పథకాలు వచ్చాయి. మా అబ్బాయి వాలంటీర్
మీకు అన్ని మ్యాక్సిమం అన్ని ఉన్న పథకాల్లో ఎలిజిబిలిటీ వచ్చింది.
మాకు ఎలిజిబిలిటీ వచ్చాయి.
ఇంతకుముందు చంద్రబాబు హయాంలో కూడా ఇంతే ఇలానే ఉందా?
చంద్రబాబు నాయుడు మాకేం రాలేదు.
సరే, ఈ కూటమి ఇప్పుడు షర్మిల కూడా పోటీ చేస్తుంది కదా?
సార్ లేదు,
లేదు ఎన్ని గెలుస్తుందని నమ్మకం ఉందా మీకు?
మాకు గెలుస్తాడని జగన్ సీఎం అవుతాడని నా నమ్మకం.
ఎన్ని సీట్లు వస్తాయని అనుకుంటున్నారు?
అలాగే చెప్పలే అంటే కొంచెం తేడాలా కనిపిస్తున్నాయి కానీ జగనే మెజారిటీ వస్తాడు.
Please subscribe dot News.